ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. రాజాది రాజా, ప్రభులకు ప్రభువ, దేవాది దేవ, నీకు వేలాది స్తోత్రంనైనా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవ, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. మారని వాడ, మాట మార్పు లేని వాడ, మాట తప్పని వాడా, నీకు వేలాది స్తోత్రాలే. సమీపించాలనే తేజస్సులో మీరు మాత్రమే నివసించుచు అమరత్వం గల దేవా, నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిన్ను స్తుతించుకునే సమయం, నిన్ను ప్రార్థించుకునే సమయం మా జీవితాలలో ఇలా దయచేసిన విధానం బట్టి నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిజంగా నైనా తండ్రి, మేము ఎంతో పాపంతో కూడిన వారం నైనా తండ్రి, దుమ్ము ధూళి వంటి వారమునైనా తండ్రి, అయోగ్యులం కాదు యేసయ్య నైనా తండ్రి, ఎంతో పాపంతో కూడిన వారము యేసయ్య నైనా తండ్రి. ఆయనను నువ్వు అమ్మ మమ్మల్ని పిలుస్తున్నావు నైనా, బిడాను నా దగ్గరికి రా అని పిలుస్తున్నావు యేసయ్య. నైనా నీ ప్రేమ ముందు మేము సాటి రాము యేసయ్య నైనా తండ్రి. ఏమి ప్రేమ యేసయ్య మా మీద యేసయ్య. ఇప్పుడు కూడా నైనా తండ్రి మాలో మార్పు రావడం లేదు యేసయ్య. నీ వైపు చూడలేకపోతున్నాం, నిన్ను స్తుతించలేకపోతున్నాం, నిన్ను ప్రార్థించలేకపోతున్నాం యేసయ్య. యేసయ్య మా జీవితాలలో నువ్వు మార్పుని కలగజేయి యేసయ్య, నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నైనా. మా కోసం నైనా తండ్రి సిలువలో రక్తాన్ని చిందించి నీ ప్రాణాన్ని విడిచావు యేసయ్య. నిజంగానైనా తండ్రి నీకు వేలాది స్తోత్రం నైనా. మేము ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలుగుతాం యేసయ్య? మా కోసం నైనా మానవుడిగా వచ్చి నైనా తండ్రి మా పాపాలు కడగడానికి నైనా తండ్రి నీ రక్తాన్ని చిందించి నైనా తండ్రి నైనా తండ్రి శిలువలో త్యాగం చేసావు కదా యేసయ్య, నీకు స్తోత్రం నైనా తండ్రి. ఇప్పుడు నుంచైనా మా జీవితాలలో మార్పుని కలగజేయ యేసయ్య. ఎవరు ఎవరునైనా తండ్రి నైనా బిడ్డలలోనైనా తండ్రి ఎంతో మంది బిడ్డలనైనా తండ్రి మార్పునైనా మార్పు గల జీవితాన్ని ఆ బిడ్డలలో దయచేసి నీకు స్తోత్రం. ఇప్పుడు వరకు ఈ క్షణం నైనా తండ్రి నైనా నీ వైపు చూడలేకపోతున్నారు, నిన్ను స్తుతించలేకపోతున్నారు, నిన్ను ప్రార్థించలేకపోతున్నారు నైనా తండ్రి. ఆ బిడ్డలనైనా తండ్రి నా మన మార్పును కలగజేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. నీ వైపు చూచేలాగా ఆ కుటుంబాలను నడిపించి యేసయ్యా, నీ నిజమైన దేవుని వాళ్ళు తెలుసుకునేలాగా నడిపించి యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసయ్యా నేను ఎవరెవరి ప్రార్థన వింటున్నారో యేసయ్యా వాళ్ళలో మార్పుని కలగజేయి యేసయ్యా. నీ వైపు చూచేలాగా నేను తండ్రి ఆ బిడ్డలలో మార్పును కలగజేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం. నేను శక్తి చేతనని శక్తి చేతనను బలము చేతనని కాక నా ఆత్మ చేతని కార్యం జరుగునని చెప్పిన దేవా నీకు వేలాది స్తోత్రాలు యేసయ్యా. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయము జరిగించుచున్న దేవా నీకు స్తోత్రాలు యేసయ్య. ఈరోజు నేను తండ్రి నీ వైపు చూచేలాగా నేను తండ్రి బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్నాను నేను తండ్రి. బిడ్డలను మార్పుని కలగచేయి యేసయ్య. అనుక్షణం నేను తండ్రి నిన్ను హత్తుకొని ఉండేలాగా నువ్వు నడిపిస్తావు అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. నీ వైపు చూస్తూ ఉంటే నేను తండ్రి నీ కోరికలు సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తులు సఫలపరచదును అని చెప్పిన దేవా, నిజంగా నీ వైపు ఉంటే నేను తండ్రి మా జీవితాలలో నేను తండ్రి శాంతి, సమాధానం, నెమ్మది, సంతోషం అన్నీ ఉంటాయి యేసయ్య. ఇది తెలుసుకోలేక నేను తండ్రి బిడ్డలు నేను తండ్రి యేసయ్య లోకం వైపు చూస్తున్నారు యేసయ్య. లోక ఆశల కోసం నేను బిడ్డలు చూస్తున్నారు యేసయ్య. ఇవి కాదు నేను తండ్రి మాకు శాశ్వతం నేను తండ్రి. నువ్వు నాయన తండ్రి మాకు నీ కోసం మేము ఎదురు చూచేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య. మనుషులు నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అంటున్నావు నేను తండ్రి. బిడ్డలు ఇది తెలుసుకొని యేసయ్య నీ వైపు చూచేలాగా, నిన్ను స్తుతించేలాగా, నిన్ను ప్రార్థించేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య నీకు స్తోత్రం నేనా యేసయ్య. అనేక మంది నేను తండ్రి నీ వైపు చూచేలాగా నడిపించు యేసయ్య. ఆ బిడ్డలలో మార్పుని కలగచేయి యేసయ్య. యేసయ్యా నీకు స్తోత్రం నేనా తండ్రి. నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేదును, వారి నిధులు నింపెదును అని చెప్పిన దేవా, ఈరోజు నైనా తండ్రి బిడ్డలు నీ వైపు చూచేలాగా నడిపించు నైనా తండ్రి. ఈరోజు మేము ఏ సంపదల కోసం నైనా తండ్రి, ఏ బోధ ఏనైనా ఏ దానిల కోసం మేము ఎదురు చూస్తున్నాం నైనా తండ్రి. నైనా ఈరోజు నీ వైపు చూస్తే నైనా తండ్రి నన్ను ప్రేమించిన వారిని ఆస్తి కర్తలుగా చేసి చేసేది అంటున్నావు కదా యేసయ్యా. ఈరోజు నేను తండ్రి ఈ లోక సంపదల కోసం, ఈ లోక భోగాల కోసం మేము ఎదురు చూస్తున్నాం నేను తండ్రి. అవి కాదు కదా యేసయ్య. నీ వైపు చూస్తే ప్రతిదీ మాకు సాధ్యమే కదా నేను తండ్రి. నీ వైపు చూస్తే మాకు అన్నీ నేను మా నేను సమకూరుస్తావు కదా యేసయ్య నేను తండ్రి. బిడ్డలు ఇది తెలుసుకునేలాగా నేను బిడ్డలు నడిపించి యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్య అదే విధంగా నేను తండ్రి నేను అనేక మంది నేను వృధాగా నేను సమయాన్ని పోగొడుతున్నారు యేసయ్య. వ్యర్థంగా సెల్లు చూస్తుంటారు. కానీ యేసయ్య కొద్దిసేపు నీ వాక్యం విద్దాం, నీ ప్రార్థన ప్రార్థనలు ఏకీభవిస్తామని బిడ్డలకు ఆ మనస్సును దయచేయి యేసయ్య. బిడ్డలు ఈ ప్రార్థనలు ఏకీభవించేలాగా నడిపించి యేసయ్యా నీకు స్తోత్రం నేనా తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నేనా. మార్పు గల జీవితాన్ని దయచేయి యేసయ్యా నేనా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రం నేనా తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నేనా తండ్రి. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడినావు, అనుక్షణం మమ్మల్ని కాపాడుతున్నావు యేసయ్యా నేనా తండ్రి. ఈ రోజు ఈ నేనా తండ్రి నువ్వే మా జీవితాలలో మార్పుని కలగజేయి యేసయ్యా నీకు స్తోత్రం నేనా తండ్రి. నిజంగా నేనా తండ్రి సిలువలో నైనా తండ్రి నీ రక్తాన్ని చిందించి మా కోసం ప్రాణం విడిచావు నైనా తండ్రి. మేము అది తెలుసుకొని యేసయ్యా ఇప్పుడైనా నైనా మా జీవితాలలోనైనా తండ్రి మేము తెలుసుకొని నీ వైపు చూచేలాగా మమ్మల్ని నడిపించి యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. నేను అదే విధంగా నేను తండ్రి బిడ్డలలో మార్పుని కలగచేయి యేసయ్యా. బిడ్డలలో మార్పుని కలగచేయి యేసయ్యా. బిడ్డలలో మార్పుని కలగచేయి యేసయ్యా.
యేసయ్యా నీకు స్తోత్రం నేన తండ్రి. బిడ్డలు నిజమైన దేవుడు ఎవరు అని తెలుసుకునేలాగా నడిపించు యేసయ్యా నీకు స్తోత్రం నేన తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నేన తండ్రి. అదేవిధంగా నేను తండ్రి ఎవరెవరు నేను తండ్రి ఏ ఇబ్బందులలో ఏ కష్టములలో నేను తండ్రి ఏ అక్కర్ల కోసం బిడ్డలు ఎదురు చూస్తున్నారు ఏసయ్యా నేను తండ్రి ఆ బిడ్డలకు కావాల్సిన ప్రతి అక్కర్లను తీర్చు ఏసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. ఏసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను వాళ్ళ అక్కర్లను నువ్వు తీరుస్తామని దయచేస్తాను ఆ దయచేస్తామని అడుగుచున్నాను ఏసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. అదే విధంగా నేను తండ్రి ఏ ఎవరు ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో నేను తండ్రి దాని నుంచి నువ్వు విడుదల దయచేయన తండ్రి. ఆ బిడ్డలో నీ రక్తాన్ని ప్రోక్షించి ఏసైన తండ్రి విడుదల దయచేస్తాను అడుగుచున్నాను ఏసయ్య. బిడ్డలకు నువ్వే స్వస్థపరచు యెహోవా నీవే కదా ఏసైన తండ్రి. ఏసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. లోక పాపమును మోసుకొని పోయి దేవుని గొర్రెపిల్ల నీకు స్తోత్రాలు ఏసయ్యా నీకు స్తోత్రం. నేను ప్రయాసపడి భారం మోసుకొని వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేతునని చెప్పిన దేవా ఈరోజు నేను తండ్రి బిడ్డల మీద నీ కృపను చూపించి ఏసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నేను తండ్రి. గర్భఫలం కోసం ఎంతో మంది బిడ్డలు నేను తండ్రి గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల మీద నేను తండ్రి నీ కృపను చూపించి యేసే తొంభై సంవత్సరాలు గల వృద్ధాప్యం కలిగిన శారమ్మకు గర్భఫలం అందించిన దేవా ఈ రోజు బిడ్డలకి నైనా ఎవరు నైనా తండ్రి గర్భఫలం లేక అవమానాలు నేను తండ్రి ఎదుర్కొనుచున్న బిడ్డల మీద నీ కృపను చూపించిన తండ్రి గర్భఫలాన్ని దయచేయి యేసయ్య. బిడ్డలు నైనా తండ్రి నైనా నాకు యేసయ్య నైనా తండ్రి నా జీవితంలో అద్భుతమైన కార్యం జరిపించాలి, డాక్టర్స్ కాదు నేను తండ్రి దేవుని నా ఎడల అద్భుతమైన కార్యం జరిపించాలి, నేను డాక్టర్స్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళను నేను యేసయ్య, దేవుడు నా ఎడల కార్యం జరిపించాలని విశ్వాసంతో ఎవరు ఉన్నారో యేసయ్య ఆ బిడ్డల మీద నీ కృపను చూపించు, అద్భుతమైన కార్యం జరిపించి యేసయ్య. మళ్ళీ ఈ సంవత్సరంలో నేను తండ్రి మళ్ళీ వచ్చే సంవత్సరంలో చంటి బిడ్డను ఎత్తుకొని నేను తండ్రి నీ మందిరానికి వచ్చేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నేను తండ్రి. అదే విధంగా నేను తండ్రి తల్లిదండ్రులు లేని అనామకులని ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవా ఈరోజు ఎవరెవరు బిడ్డలు నేను తండ్రి తల్లిదండ్రులు లేకనైనా తండ్రి బిడ్డలు ఏమన్నా చింతిస్తున్నారేమోనైనా తండ్రి, కానీ ఆ బిడ్డలనైనా తండ్రి నువ్వే దీవిస్తామని ఆశీర్వదిస్తామని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను. బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరాలు తీర్చు నేను తండ్రి నీకు స్తోత్రం నేను తండ్రి. అదే విధంగా నేను తండ్రి ఎంతో మంది నేను ఎవరి బిడ్డలు నేను నైనా నేను దాడి నేను నేను తప్పుదారుల బిడ్డలు ఎంతో మంది వెళ్తుండగా నేను తండ్రి ఆ బిడ్డలు నీ వైపుకు నడిపించుకో యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నైనా. ఆ బిడ్డలు నీ వైపుకు నడిపించుకుని తండ్రి ఎవరు ఏ త్రోవలలో వెళ్తున్నారో నేను తండ్రి తెలిసి తెలియక వెళ్తున్నారో తెలిసి వెళ్తున్నారో యేసయ్యా వాళ్ళ జీవితాలను మార్పుని కలగజేయ యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. ఆ బిడ్డలలో నువ్వే మార్పుని కలగజేసి నీ వైపుకు నేను బిడ్డలు నడిపిస్తావని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి.
యేసు రక్తం ద్వారా మమ్మల్ని ఉచితంగా నీతి మంతులుగా మార్చిన దేవా నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసు రక్తం ద్వారా మా మనస్సాక్షి శుద్ధి చేసిన దేవా నీకు స్తోత్రం నైనా. యేసు రక్తం ద్వారా మాకు విమోచన కలిగజేసిన దేవా నీకు వేలాది స్తోత్రం నైనా. యేసు రక్తం ద్వారా ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న దేవా నీకు స్తోత్రం నైనా తండ్రి. నీ రక్తం ద్వారా మమ్మల్ని నేను శుద్ధి చేస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రాలు యేసయ్యా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలుగుతాం నైనా? ఎంత ప్రేమ యేసయ్య మేమంటే యేసయ్యా. ఎందుకు నైనా ఇంత ప్రేమ నైనా తండ్రి యేసయ్యా నీకు స్తోత్రం నైనా. ఎందుకు మేము ఇది గుర్తించలేకపోతున్నాం? నేను ఎందుకు హత్తుకొని ఉండలేకపోతున్నాం? నిన్ను స్తుతించలేకపోతున్నాం నైనా తండ్రి. ఈయన బిడ్డల్లో మార్పుని కలగచేపి నేను ఈ వైపు చూచేలాగా బిడ్డలు నడిపించి యేసయ్యా నీకు స్తోత్రం నైనా. యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. బిడ్డల అనుక్షణం ప్రతిరోజు నైనా తండ్రి నిన్ను స్తుతించేలాగా, నిన్ను ప్రార్థించేలాగా, నీ వాక్యం చదివేలాగా బిడ్డలు నడిపించి యేసయ్యా. ఈరోజు నలభై రోజులు ఎలా శ్రద్ధగా మేము నేను నిన్ను స్తుతించామో, నిన్ను ప్రార్థించామో, నీ బైబిల్ చదివామో, ఇలాగే నేను తండ్రి ప్రతిరోజు ఉండేలాగా బిడ్డలు నడిపించి యేసయ్యా. వాళ్ళ నేను తండ్రి వాళ్ళ మనసులలో మార్పును దయచే యేసయ్యా నీకు స్తోత్రం. నేను నలభై రోజులు కాదు యేసయ్యా, అనుక్షణం నేను తండ్రి నిన్ను స్తుతించేలాగా, నిన్ను ప్రార్థించేలాగా, నీ వాక్యం చదివేలాగా బిడ్డలు నడిపించి యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగానైనా తండ్రి మమ్మల్ని నువ్వు విడిస్తే మేము ఏమైపోతామో యేసయ్యా. నేనా కండ్రు రేపు పాటలు ఏమైపోతామో నైనా తండ్రి, మేము లేయగలుగుతామో నైనా తండ్రి నువ్వు లేకపోతే యేసయ్యా. ఇంత కాపాడుతున్న దేవుని ఎడల మేము ఎలా ఉన్నామో అని బిడ్డలు నైనా తన మన మనసులలో పరీక్షించుకునేలాగా బిడ్డలు నడిపించు యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. ఈరోజు మేము ఉద్యోగాలకు వెళ్తున్నామంటే, వ్యాపారాలకు వెళ్తున్నామంటే అది నీ దయ కదా యేసయ్యా. ఉదయం మేము లేయగలుగుతున్నామంటే నీ దయ కదా యేసయ్యా నైనా తండ్రి. నువ్వే మమ్మల్ని నడిపించి నన్ను నీ ప్రేమ నీ కృపను చూపిస్తావు అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. నువ్వే మాకు నువ్వే మాకు తోడుగా ఉంటావని అడుగుచున్నాను యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. ఇంతవరకు బలపరిచిన దేవానికి వేలాది స్తోత్రం నైనా. బిడ్డలలో కూడా మార్పు గల జీవితాన్ని నువ్వు దయచేస్తావని, అనుక్షణం నిన్ను ముందు పెట్టుకుని వెళ్ళేలాగా నడిపిస్తావని, నా ప్రార్థనలు ఏమైనా తప్పులుంటే క్షమిస్తావని నజరేయుడగు యేసు క్రీస్తు నామంన ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.